Srikakulam జిల్లాలో గత కొన్ని నెలలుగా పులి భయం వెంటాడుతూ వస్తుంది. ప్రజలైతే బిక్కు బిక్కుమంటూ తిరుగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. మొన్నటి వరకు పార్వతీపురం మన్యం జిల్లాలో సంచరించినటువంటి పులి తర్వాత కాశీబుగ్గ ప్రాంతంలో, అటు తర్వాత టెక్కలి ప్రాంతంలో సంచరించి ప్రజలను భయపెడుతూ వస్తుంది. తాజాగా సంతబొమ్మాళి మండలం పోతినాయుడుపేట సమీపంలో ఉన్నటువంటి పెద్ద కేశనాయుడుపేటలో ఓ ఆవుపై దాడి చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసింది. ఆ ఆవు పైన దాడి చేసింది ఏదో జంతువు అంటూ పుకార్లు షికారులు చేయడంతో ఆ సమాచారంతో అటవీ శాఖ సిబ్బంది అప్రమత్తమై ఆ ప్రాంతంలో సంచరించారు. అయితే ఆ ఆవు పరిసర ప్రాంతాల సమీపంలో ఆ పరిశీలించిన అటవీ శాఖ అధికారులకు పాద పులి పాదముద్రలు అయితే కనిపించాయి. ఆ పులి పాదముద్రలను బట్టి ఇది నిజంగానే పులి ఆవుపై దాడి చేసిందని నిర్ధారించుకున్నారు. అయితే ఈ నిర్ధారణలో పులి ఇక్కడే తిరుగుతుందని అటవీ శాఖ నిర్ధారించడంతో ప్రజల్లో అయితే ఇంకా భయం వెంటాడుతూ వస్తుంది. అయితే అటవీ శాఖ అధికారులు మాత్రం ఇప్పటికే ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. గుంపులుగా తిరగొద్దంటూ, అది కూడా రాత్రి ప్రాంతంలోనూ ఉదయం పూట ప్రజలు సింగిల్గా తిరగొద్దంటూ కూడా అప్రమత్తతలు జారీ చేస్తున్నారు. ఇప్పటికే అన్ని వాట్సాప్ గ్రూపుల్లోనూ నెక్స్ట్ సచివాలయం సిబ్బందితోనూ దండోరా నిర్వహిస్తున్నారు అధికారులు. ఏదేమైనా కానీ ఈ పులి భయం అనేది శ్రీకాకుళం జిల్లా ప్రాంత వాసులకు భయం రేకెత్తిస్తుందనే చెప్పాలి. ఇటు ఇటు ఒరిస్సా ప్రాంతం నుంచి, అటు మన్యం ప్రాంతం నుంచి, ఇటు టెక్కలి ప్రాంతం, ఇటు సంతబొమ్మాళి మండలం దాదాపు ఈ పులి కనిపించడంతో చుట్టుపక్కల ప్రజలు మాత్రం భయాందోళన చెందుతున్నారు. ఏదైనా అటవీ శాఖ అధికారులు ఆ పులిని వెంటనే పట్టుకుని ప్రజల భయం పోగొట్టాలని కోరుతున్నారు. So signing off Rowthula T V.